ఇవాళ మనం తెలంగాణ స్టేట్ సంగంలో ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం. ఇంకొక మూడు వందల మీటర్లలో స్వామి దర్శనం మాకు జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా ఆకాశం వైపు చూస్తున్న శివలింగ గోపురం మాకు తారసపడింది. లోపలికి వెళ్ళి గర్భాలయంలో శాంతమూర్తిగా ఉన్న ఆ శివయ్యను చూడగానే మనస్సు పులకించిపోయింది. అక్కడే కూర్చుని కాసేపు శివనామస్మరణ చేసుకున్నాము. పచ్చని పొలాల మధ్య ఒక ఏకాంత శివాలయం. నిశ్శబ్దమైన పొలాలు, జనారణ్యానికి దూరంగా ప్రకృతి ఒడిలో కొలువయ్యున్న ఈ చిన్న కోవెల మనస్సుకు ఇచ్చే ప్రశాంతత వెలకట్టలేనిది. తర్వాత మా ప్రయాణం శ్రీ భీమలింగేశ్వర స్వామి దర్శనం వైపు సాగింది. రెండు వేల ఇరవై ఐదు మేలో ఇలా ఉండేదంటండి, కానీ ఇప్పుడు ఇలా లేదు. చాలా మరమ్మతులు జరిగాయి. ఇంతకుముందు ఇక్కడికి రోడ్డు ఉండేది కాదంటండి, కానీ ఇప్పుడేమో ఇలా టెంట్ లాగా వేసున్నారు. మరియు వెహికల్స్ రావడానికి కూడా వీలుగా మట్టి రోడ్డు కూడా వేశారు. లోకపు హోరు వినిపించని చోటు, పచ్చని పైరుల సాక్షిగా అలల సవ్వడి మధ్య కొలువై ప్రకృతి ఒడిలో గంగమ్మ సాక్షిగా వెలిసిన ఆ మహాదేవుణ్ణి చూస్తుంటే మనసుకి ఏదో తెలియని ప్రశాంతత అండి. ఈ తల్లి గంగమ్మ తల్లి అని చెప్పారండి ఇక్కడ ఉన్న పెద్ద ఆయన. చూడండి మన బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నారో. క్షమించండి, ఈ తల్లి పేరు చెప్పారు కానీ నాకు గుర్తులేదండి, నేను మర్చిపోయాను. రెండు నదులైనటువంటి మూసి మరియు చిన్నేరుల సంగమ క్షేత్రమే ఈ క్షేత్రం అండి. ఇక్కడ గాలి కూడా శివనామాన్ని జపిస్తున్నట్లే అనిపించిందండి నాకైతే. ఊరికి దూరంగా ఉన్న మనసుకి అత్యంత దగ్గరగా ఉండే మహాదేవుడి సన్నిధి ఇది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దర్శించడానికి ప్రయత్నించండి. ఆ ఆదిదేవుడి ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.